నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు ఇవన్నీ నేను ఎరుగుదును అన్నాడు. అంటే ఏంటన్నమాట, చర్చ్ జాగ్రత్త పడింది. అబద్ధ బోధకులు ప్రతి ఒక్కరు మేము అపోస్తులమే అని వచ్చేస్తే అమ్మో వీళ్ళు నిజంగా సత్యాన్ని బోధిస్తున్నారా లేదా అని వాళ్ళు టెస్ట్ చేశారు, వాళ్ళు పరీక్షించారు. వీళ్ళు డూప్లికేట్ అన్న వాళ్ళని దూరంగా విసిరేశారు. కాబట్టి చర్చి ఏమైంది? సేఫ్గా ఉంది, సురక్షితంగా ఉంది. లేకపోతే ఏమవుతుంది? అబద్ధ బోధ చేత నింపడి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క తర్వాత తరాలకి భవిష్యత్తు లేకుండా అయిపోతుంది. సో తర్వాత తరాలకి భవిష్యత్తు మూసుకుపోవడం అనేది క్రైస్తవుల్లో పెద్ద వయసు ఉన్నటువంటి వారు అందరూ చూస్తూ ఉన్నారు. చర్చిలకు గతి లేకుండా పోతాం, తర్వాత ఏమవుతుందో తెలియదు, ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు, చర్చిల యొక్క భవిష్యత్తు ఎక్కడికి వెళ్తుందో తెలియదు. ఎందుకు? సత్యాన్ని ప్రొటెక్ట్ చేయలేదు. కరువు వచ్చింది, ఏం చేస్తారు? ఏది నిజమైన బోధో ఏది ఏ బోధో తెలియట్లేదు, అన్నీ వినేయడమే, అన్నీ తినేయడమే. కరువులో ప్రజలు కొట్టుమిట్లాడుతూ ఉన్నారు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. తర్వాత రెండో అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. ఏంటంటే యెజెబెలు బోధలు ఏంటి, ఏంటి వీళ్ళు వ్యభిచారం పర్లేదు, ఇలా లైంగిక పరమైన పాపాన్ని ప్రోత్సహించేటువంటి ఆ విషయాల్లో నెమ్మదిగా చూసి చూడనట్టు వదిలేటువంటి బోధలు ఏమవుతుంది? చర్చి నాశనం అయిపోద్ది. దేవుని ప్రజలు క్రైస్తవ విశ్వాసము, క్రైస్తవ నిరీక్షణ, క్రైస్తవ ప్రేమ తర్వాత తరాలకు వెళ్లకుండా అబద్ధ బోధల్ని మనం అడ్డుకోవాలి. క్షామము వచ్చినప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి క్షామం ఎప్పుడూ ఉంటుంది కనుక అబద్ధ బోధలను తరిమి కొట్టాలి. ఇది నాకెందుకులే, నాకు సంబంధించింది కాదు అంటే అబద్ధ బోధకులు తెచ్చుకుని నెత్తి మీద పెట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? ఇదే సంగతి అన్నమాట. చాలా చాలా జాగ్రత్త.